ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల మాసఫలాల భాగంగా నాలుగవది కర్కాటక రాశి. ఈ రాశిలో పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు. ఈ నెల గ్రహాల అనుకూల సంచారం వలన ఈ రాశి వారికి లాభదాయకంగా సాగుతుంది. ప్రతి పనిలో కూడా ఇబ్బంది లేకుండా, అలసట లేకుండా, శ్రమ లేకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అయ్యా, మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఇంకెంతకంటే ఏం కావాలండి? ఇప్పుడు మనిషి ఆర్థికంగా ఉండాలి, ఆ ఆర్థికంగా అనుభవించడానికి భగవంతుడు ఆరోగ్యం, ఈ రెండు ఉంటే జీవితం హాయిగా వెళుతున్నట్టే లెక్క మనకి. ఇంకా ఆ రెండు కూడా ఈ నెలలో ఈ రాశి వాళ్ళకి భగవంతుడు అనుగ్రహించాడు. సంతృప్తికరంగా జీవితం ఈ నెల సంతృప్తికరంగా సాగుతుంది. ఎవరైనా కొంచెం మిమ్మల్ని గిట్టని వాళ్ళు ఏదైనా మీకు ప్రయత్నాలు చేసినా సరే దాన్ని తిప్పి కొడతారు. దాన్నే మనం ఒక మాటలో చెప్పుకోవాలంటే శత్రుజయము, స్త్రీ సౌఖ్యము, మీ కుటుంబ సభ్యులతోనూ మీ భార్యా పిల్లలతోనూ సుఖంగా ఈ నెల కాలాన్ని గడుపుతారు. అంతేకాదండి, సంఘంలో మీరు పెద్దవాళ్ళని కలుసుకుంటారు. అంటే కొంచెం రాజకీయవేత్తలు కానివ్వండి, ఉన్నతాధికారులు కానీ వాళ్ళతో పరిచయం ఏర్పడుతుంది. వాళ్ళ వల్ల మీరు ప్రయోజనం కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. ఏమైనా ప్రయాణాలు చేయాల్సి వస్తే దానివల్ల మీకు లాభమే తప్ప నష్టం లేదు. కాబట్టి ప్రయాణాల వల్ల కూడా మీకు లాభం కలుగుతుంది. అయ్యా, రాజకీయవేత్తలకి ఇది చాలా మంచి కాలం అండి. ఈ రాశిలో కనుక రాజకీయ నాయకులు ఉంటే అది ఈ నెల మీకు బాగా అనుకూలిస్తుంది. మీరు చేసే ప్రయత్నాల వల్ల మీకు మంచి ఫలితం, మంచి పేరు ప్రతిష్ట వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నది. ఇక ఉద్యోగస్తులు, ఉద్యోగం చేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళ పై అధికారుల యొక్క మన్నన పొందే అవకాశం కనిపిస్తున్నది. వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇస్తుంటారు కదండి ఈ సాఫ్ట్వేర్లో బహుమతులని, సర్టిఫికెట్లని ఇస్తుంటారు. అటువంటి పొందేటువంటి అవకాశం కనిపిస్తున్నది. అయ్యా, వాతావరణ మార్పుల వలన మీకు కొంచెం మధ్యలో నెల మధ్యలో అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆహార వ్యవహారాల విషయంలో అంటే వేళకు భోజనం చేయటం, వేళకు మందులు వేసుకోవటం, ఇటువంటివి కనుక మీరు చేసుకున్నట్లయితే జాగ్రత్త అవసరము. మీరు బంధుత్వాలకు ప్రాధాన్యం ఇస్తారు. మరీ అంత అతి ప్రాధాన్యం ఇవ్వటం కూడా మంచిది కాదు.
మీ కుటుంబంలో మీ పిల్లల పట్ల శ్రద్ధ చూపుతారు, అది మంచిదే. గృహ నిర్మాణాలు మీకు కలిసి వస్తాయి. ఖర్చులు పెరుగుతాయి. ఇండ్లు కొట్టాలి లేకపోతే ఏదో కొనాలనుకుంటే కొన్ని పరిస్థితుల వల్ల ఖర్చు పెరిగేటువంటి అవకాశం కనిపిస్తున్నది. కాబట్టి మీరు పొదుపు పాటించటం మంచిది. పొదుపు అసలు ఎప్పుడూ మంచిదేనండి. 10 రూపాయల లాభంతో రూపాయి దాచుకోవాలి. దానివల్ల ఏంటంటే మనకు ఆర్థిక ఇబ్బంది వచ్చినప్పుడు 10 రూపాయలు వస్తే ఇంకో రూపాయి అప్పు చేసి 11 రూపాయలు చేస్తే ఎప్పటికైనా కుటుంబం ఆ యజమాని నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అందువల్ల జీవితంలో పొదుపు అనేది ప్రతి మానవుడికి అవసరమే, ప్రతి కుటుంబానికి అవసరమే. పెట్టిన పెట్టుబడులు తిరిగి వచ్చే అవకాశం ఈ నెలలో మీకు, అంతకుముందు ఏదైనా పెట్టుబడులు పెట్టుంటే అది రిటర్న్ అయ్యేటువంటి అవకాశం ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. అంతేకాకుండా ఉద్యోగంలో కానీ కుటుంబంలో కానీ మీరు కొత్త బాధ్యతలు స్వీకరించేటువంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అంటే ప్రమోషన్లు వచ్చి మామూలుగా ఉన్నవాళ్ళు ఒక మేనేజర్ గాను ఇలా కొంచెం కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం కనిపిస్తున్నది. అయ్యా, వ్యూహ ప్రతివ్యూహాలు రచించటంలో మీరు సఫలీకృతులు అవుతారు. రాజకీయంగా కూడా మీరు రాణిస్తారు. అవతల వాడు ఎత్తులేస్తే దానికి పై ఎత్తులేయాలి, తప్పదండి. ఈ సంఘంలో ఏదో నేనేదో గౌతమ బుద్ధుడిలా బతుకుతానంటే బతకనివ్వరు జనం. వ్యూహ ప్రతివ్యూహాలు వేస్తూనే ఉండాలి, తప్పదు. విదేశీ చదువులకు చేసే ప్రయత్నాలు, పిల్లలు విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు ఏదైనా చేస్తే అది ఫలించే అవకాశం ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. అయ్యా, విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మీరు మీకు మీకు మీ కుటుంబానికి లాభించే అవకాశం, అంటే పిల్లలకు మంచి ర్యాంకులు రావటం కానీ, చదివిన వాళ్ళకు ఉద్యోగాలు రావటం కానీ, ఇటువంటి అవకాశాలు కూడా మీకు మీ కుటుంబంలో కనిపిస్తున్నాయి. ఈ నెలలో మీరు ముఖ్యంగా ఆంజనేయ ఆరాధన శని మంగళవారాల్లో ముఖ్యంగా మంచిది. వీలైతే దగ్గరలో ఏదైనా ఉంటే ఆ శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడి ఆయన దర్శించుకోండి, నమస్కారం చేసుకోండి, ఆయన స్తోత్రాలు ఏమన్నా ఉంటే చదువుకోండి. అలాగే శివారాధన వీలైతే నెలలో ఒకసారైనా సరే శివుడికి అభిషేకం చేయటానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.